Breaking news చూస్తున్నాం. మహబూబాబాద్ సబ్ రిజిస్ట్రార్ తస్లీమా ఏసీపీకి దొరికిపోయారు. 19,200 రూపాయలు తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా ఏసీపీ అధికారులకు దొరికిపోయారు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఏసీపీ అధికారులు సోదాలను నిర్వహిస్తున్నారు. ఏసీపీ కార్యాలయంలో ప్రస్తుతం తస్లీమాను అదుపులో తీసుకుని ఒకవైపు విచారణ, అదేవిధంగా మరోవైపు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఏసీపీ అధికారులు సోదాలను నిర్వహిస్తున్నారు. 19,200 రూపాయలను తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా మహబూబాబాద్ సబ్ రిజిస్ట్రార్ తస్లీమా ఏసీపీకి దొరికిపోయారు. సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ప్రస్తుతం ఏసీపీ అధికారులు సోదాలను నిర్వహిస్తున్నారు. పూర్తి స్థాయి సమాచారాన్ని ఇంకా అధికారికంగా ఏసీపీ అధికారులు వెలువడాల్సి ఉంది. ప్రస్తుతం అందుతున్న సమాచారం ప్రకారం మహబూబాబాద్ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో సబ్ రిజిస్ట్రార్ తస్లీమాను అదుపులో తీసుకొని పూర్తి స్థాయిలో విచారణకు, అదేవిధంగా సోదాలను నిర్వహిస్తున్నారు ఏసీపీ అధికారులు.